Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గుండ్ల/సింగారం గ్రామంలో తీజ్ ఉత్సవాలు రెండో రోజు అంగరంగ వైభవంగా బుట్టల్లో గోధుమలు వేసే కార్యక్రమం బంజారా ముద్దుబిడ్డల ఆదరణలు రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తున జరుపుకునే పండుగ తీజ్ పండుగ. 1500 మంది కుటుంబాలచే ఒకే చోట ప్రతి ఏటా బాలాజీ బంజారా కాలనీ సేవాలాల్ ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో జరుపుకునే పండుగ ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ what greater వరంగల్లోని బాలాజీ బంజారా కాలనీ బంజారా కుటుంబాలు ఒకే వేదికపై మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తంగా చేస్తూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో గోరు బంజారా పవిత్ర పండుగ అయిన తీజ్ ఉత్సవాలను రెండో డివిజన్ కార్పొరేటర్ లావడియా రవి నాయక్ మరియు మాజీ కార్పొరేటర్ బానోత్ కల్పనా సింగ్ లాల్ శ్రీసంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ ఉత్సవాల జిల్లా ప్రధాన కార్యదర్శి లావడియా రాజు నాయక్, ముఖ్య సలహాదారులు పోరిక ఈశ్వర్ సింగ్, నునావత్ జవహర్లాల్, మూడావత్ రామచందర్ నాయక్, గూగులోత్ హనుమంతు, భూక్యా మోహన్ నాయక్, మాలోత్ పులి, గూగులోత్ శ్రీనివాస్, అజ్మేరా వెంకటేష్, శ్రీను, ఈశ్వర్, మురళి, రాజేందర్, నునావత్ రవి, వెంకట్, విక్రమ్ సింగ్, ధర్మా నాయక్, వెంకయ్య నాయక్, ఈశ్వర్ సింగ్, చోక్లా నాయక్, గులాబ్ సింగ్, రవీందర్, యాకూబ్, పవన్, లాలు నాయక్, కిషన్, మంజీ నాయక్, శంకర్, శ్రీనివాస్, వెంకన్న, లావడియా, వీరానాయక్, బానోత హరిలాల్, రామ్దాస్, పాండ్యా నాయక్, రమేష్ నాయక్, రాజు నాయక్, దేవ్ సింగ్ నాయక్, బాలు నాయక్, రవినాథ్ నాయక్, జాట్మాల్ నాయక్, పతాన్ నాయక్, తారాచంద్, హరిసింగ్ నాయక్, అనూష, కమలాబాయ్, చౌక్లీబాయ్, విమల, సునీత, మంగ, పల్లవి, వనిత, మానస, విమల, రాధిక, అరుణ, కవిత, బాలమణి, ఝాన్సీ, రజిత, భారతి, రేణుకా, రజని, పావని, శారద, బద్రి, శివాని, స్వాతిక, గబ్బి, శాంతి, బాయ్ గోదారి, రాజేశ్వరి, రాజమ్మ, బుజ్జి బాయ్, చిక్కిబాయ్, రమాదేవి, బుజ్జిబాయ్, నీలా మొదలైన వారు పాల్గొనడం జరిగింది. కావున ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరై తీజ్ ఉత్సవాలను ఘనంగా 9 రోజులు నిర్వహించాలని కమిటీ నిర్ణయించబడింది. ప్రతిరోజు కళాకారులు మరియు బంజారా సింగర్స్ మొదలైన వారు రావటం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 11 గంటల వరకు సేవాలాల్ ప్రాంగణంలో తీజ్ ప్రోగ్రాం నిర్వహించబడుతుంది.